Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇప్పుడు నేను పైన పెట్టిన నెంబర్ ఏదైతే ఉందో అది customer care number. Q D Q ఎక్స్చేంజ్లో కానీ, డాడో డాడీ రోబోట్లో కానీ, కే వ్యాలెట్లో కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కస్టమర్ కేర్ నెంబర్ వచ్చి పట్టండి. పెడితే ఆ సమస్యను మీకు వెంటనే సాల్వ్ చేస్తారు. ఇవాళ రేపు కంప్లీట్గా కొన్ని అప్డేట్ చేస్తున్నాను. అయినా మీరు మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, లేదా కాయిన్స్ కనబడలేదు, లేదా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు వెంటనే ఆ కస్టమర్ కేర్ నెంబర్కి పెట్టేయండి, వెంటనే సాల్వ్ చేస్తారు. ఇంకా నాకు పెట్టడం వల్ల ఏ ఉపయోగం లేదు. ఆ నెంబర్ పెట్టి వాళ్ళు చూస్తారు. మరి నేను పెట్టిన మీరు నాకు పెట్టడం, నేను అలా పెట్టడం అది అంత అవసరం లేదు. చక్కగా చూసేస్తున్నారు వాళ్ళు. మంచి టీంని పెట్టాను, మీరు పంపించండి అక్కడికి. ఓకే డాడీస్. అలాగే డాడీస్, క్యూ లైఫ్ ఈరోజు మధ్యాహ్నం నుంచి మీకు జామ్ అయినట్టు అది యాప్లోకి వెళ్తే తిరుగుతూ కూర్చున్నాను. సో కారణం ఏంటంటే ఎక్కువగా ఈరోజు కిబోలో కానీ క్యూ లైఫ్లో కానీ చాలా ఎక్కువ మంది దాంట్లోకి ఇన్ అయ్యారు. అయితే క్యూ లైఫ్లో మీరు యాప్లోకి వెళ్తే యాప్ నుంచి నేను వెబ్లోకి తీసుకొచ్చాను అంతా. ఎందుకంటే యాప్లో మనకి ఎక్కువ వర్క్ లేదు, ప్రతిదానికి మనం వేరొకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. మనం చేసే ప్రతిదీ వాళ్ళ దగ్గర నుంచి అప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని వెబ్లో తీసుకొచ్చాను. మీరు వెబ్ తాలూకు లింక్ ఇప్పుడు ఇచ్చాను. దీంట్లోకి వెళ్తే మీరు వెబ్ లింక్లోకి వెబ్ లింక్లు మీరు చేసుకుని దాంట్లో ద్వారా మీరు వెబ్లో కానీ చూసుకున్నట్టయితే ఈజీగా అయిపోద్ది. ఓటీపీలు అన్నీ సక్రమంగానే వస్తున్నాయి. ఆ తిరగడం అనేది ఏంటంటే ఎక్కువగా వచ్చింది కాబట్టి అది యాప్లో అలాగైంది, ఇప్పుడు అందులో రాదు. మీరు దీంట్లో చేసుకోండి, ఇది అందరికీ పంపించండి.
అలాగే డాడీస్, KIBHOలో KIBHOలో ఈరోజు చాలా అంటే చాలా ఎక్కువ మంది KIBHOలోనే వర్క్ చేశారు. నెక్స్ట్ క్యూలైఫ్ కూడా చేశారు. కొత్త జాయినింగ్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. KIBHOలో మనకి చాలా ఎక్కువ మంది ఈరోజు మెసేజ్లు అన్నీ వాడారు. కాబట్టి కొంచెం మీకు ఓటీపీలు అయ్యి రావడం కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఇప్పుడు చూడండి, ఓటీపీలు సక్రమంగా వస్తున్నాయి. అలాగే మీరు కేవైసీ చేసుకుంటే ఇప్పుడు కేవైసీ కూడా అవుతున్నాయి KIBHOలోను, అవి కూడా మీరు చేసుకొని చేయొచ్చు. తక్కువ టైం, రేపు ఎల్లుండే మనకి ఈ కాయిన్స్ లక్షకి పదకొండు వచ్చేవి ఈ రెండు రోజులు. కాబట్టి మ్యాక్సిమం అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన KIBHO వెబ్సైట్ అయితే నెక్స్ట్ మంత్ పదిహేను వరకు టైం తీసుకున్నాం. ఈ కూపన్స్ కూడా అప్పటి వరకు తీసుకోవచ్చు. కానీ కాయిన్ స్వాప్ చేసుకునేది మాత్రం ఈ నెల ముప్పైతో పదకొండు కాయిన్స్ రావడం అనేది, అంటే టెన్ ప్లస్ వన్ పదకొండు అంటే పది మీకు గిఫ్ట్గా పదహారేళ్ళు మైనింగ్కి ఇస్తే ఒకటి మీకు మీరు కొనుక్కొని మీకు ఇస్తున్నట్టు. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. మీరు కాబట్టి దాన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. ఇప్పుడు అన్నీ అవుతుంది, సక్రమంగా చేయండి. ఇవి తెలంగాణలో కొన్ని, మిగిలిన అన్నీ ఎక్కువగా కర్ణాటక మీటింగ్స్ ఇవన్నీ. వెరీ గుడ్, వెరీ గుడ్. దగ్గరుండి వాళ్ళకి ఎలా చేసుకోవాలి, క్యూలైఫ్ ఎలా చేయాలి, KIBHO ఎలా కాయిన్స్ పంపించాలి, దాన్ని స్వాప్ ఎలా చేసుకోవాలి, ఇలా అన్నీ కూడాను వాళ్ళకి నేర్పిస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ, తెలంగాణ అలాగే ఒడిశాలో కూడా అవుతున్నాయి. ఈరోజు కొన్ని ఉన్న ఒడిశాలో కూడా అవుతున్నాయి. కాబట్టి మనోళ్ళందరూ అవేర్నెస్ తీసుకొస్తున్నారు, చాలా సంతోషం. Thank you. ఎవరు అలా చేసినా నాకు ఆ ఫోటోలు పెట్టండి, మిగతా వాళ్ళందరికీ పంపించడం వల్ల వాళ్ళలో కూడా జరుగుతున్నటువంటి ఈ గొప్ప గ్రేట్ డెవలప్మెంట్ అనేది అందరికీ తెలుస్తుంది. Thank you. Good morning daddies, good morning kings, good morning. నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను, వాటి వాటిని జాగ్రత్తగా అర్థం చేసుకొని మనం ముందుకెళ్తే మన కంపెనీకి, మనకి, వ్యక్తిగతంగా మీ మీలో ప్రతి ఒక్కరికి భవిష్యత్తు మేలు జరుగుతుంది. కాబట్టి ఇవి జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. దానికంటే ముందు కొన్ని వీడియోలు పెడతాను. అవి ఏంటంటే, వీడియోలు పెట్టే ముందు ఇక్కడ కొంతమంది ఔత్సాహికులు, మన కుటుంబంలోనే కొంతమంది కొద్దిగా ఎక్కువ సోర్సెస్ తీసుకుంటారు. అంటే మన మీద, మన కంపెనీ విషయం మీద కొంచెం ఎక్కువగా వాళ్ళు అడ్వాన్స్ తీసుకుంటారు, అడ్వాన్స్డ్గా మాట్లాడతారు అన్నమాట. ఏంటంటే డాడీ గారికి నేనే అన్ని విషయాలు చెప్తుంటాను, అన్ని విషయాలు చెప్తుంటాను, ప్లాన్స్ నేనే చెప్తాను, ఆయనకి ఏం తెలీదు, నేనే కొన్ని విషయాలు చెప్పి చేస్తుంటాను అనేవాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు కంపెనీలో నాకు తెలిసి. ఎవరెవరిని ఎంపిక చేయాలో నేనే చెప్తుంటాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమేం చేయాలో నేను చెప్తుంటాను అనేవారు కూడా ఉన్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఎవరి సలహా తీసుకోను. మంచి విషయం ఎవరైనా చెప్తే అందులో దాన్ని నేను వింటాను అంతవరకు. ఇప్పుడు మీరు ఫోన్ చేసి డాడీ పలానా వ్యక్తి గట్టి కష్టపడుతున్నాడు, ఆయనకు మనం ఏదైనా చెయ్యాలి, ఇక ఆయనకి ఇలా ఉంది ఇలా ఉంది, మనం ఐడి ఓపెన్ అవ్వలేదు, లేదు ఇలా ఉంది అలా ఉందని నేను అడిగితే తప్పకుండా చేస్తాను చేస్తాను. దాన్ని తీసుకొని నేను చెబితేనే డాడీ చేశారు అనే వర్షంలోకి వెళ్ళొద్దు దయించి. మీరు చెప్పకపోయినా వాళ్ళకి మేలు చేయడం కోసం, వాళ్ళకి మంచి చేయడం కోసం నేను చేస్తాను. కాకపోతే అది మీ ద్వారా వస్తే రావచ్చు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అంతేగాని దానికి సంబంధించి డాడీకి నేనే సలహాలు ఇస్తానని అటువంటి విధానాన్ని మాట్లాడదు. నేను ఆ మధ్యన కూడా రెండు మూడు సార్లు చెప్పాను. తొంభై ఎనిమిదిలో నేను ఇలాంటి మాట విని దారుణమైన నష్టం చూశాను. ఆ తర్వాత కూడా సరే మీరు చెప్పినట్టు చేద్దాంలే అని కొన్ని రియలైజ్ అయ్యి నేను చేసిన పనికి భారీ మూల్యం చెల్లించాను. అందుకని నేను అప్పటి నుంచి పూర్తిగా ఇవన్నీ కూడా క్లోజ్ చేశాను. ఎవరైనా నాకు సలహా ఇచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారో నేను చెప్పనా? వాళ్ళు కంపెనీ పెడతారు. నాకు సలహా ఇవ్వాలని ఆలోచన వచ్చిందంటే అది కరెక్టు అని వాళ్ళు నమ్మితే వాళ్ళు నమ్మితే వాళ్ళు కంపెనీ పెడేస్తారు.
అలా కంపెనీ పెట్టి చాలా నాకు తెలుసు. సో అలాంటి ఆలోచన ఇంకెవరికైనా ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి ఆలోచన ఎవరికైనా ఉంటే ఇప్పుడే మీరు పక్కకి వెళ్ళి ఇంకో కంపెనీ పెట్టండి. నేను ఒక కోటి మందికి నేను అవకాశం కల్పించాను అనుకుందాం, మీరు ఒక కోటి మందికి ఇవ్వండి, మీరు రెండు కోట్ల మందికి ఇవ్వండి, నో ప్రాబ్లం అది. కానీ అనవసరంగా మీ స్థాయిని మీరే తగ్గించుకునేలా చేయొద్దు. మీరేమనుకుంటారంటే అవతల వినేవాళ్ళు మీరు చెప్తున్నప్పుడు, ఆహా నువ్వే చెప్పావా, చాలా బాగుంది, డాడీ గారికి మీరు సలహాలు ఇస్తున్నారా, మీరు సూపర్ అండి అని చెప్పొచ్చు. ఎందుకంటే మీ మొహం మీద ఈ తలనొప్పి నాకెందుకని ఊక టోకే చేసేస్తారు. నాకేం చెప్తారో తెలుసారు, అది మీ మీ ఊహకే వదిలేస్తాను. వాళ్ళు నా దగ్గర నాతో ఫోన్ చేసి డాడీ ఇలాగ అన్నారు, ఇలాగ అన్నారు, ఇలాగ అంటున్నాడు, అంత సీన్ అక్కడ లేదు, ఇంక నేను కొంచెం పచ్చిగా మాట్లాడలేను, అలా నాకు చెప్తారు. సో ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే దానివల్ల కష్టపడే మనస్తత్వం ఉన్న మీరు అందరూ మన కుటుంబంలో ఒక్కరు మిస్ అవడానికి కూడా ఇష్టపడిన వ్యక్తిని నేను. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న నీటితోటి వెళ్ళి మీ విలువను పెంచుకోవాలని అనుకుని మీ విలువను తగ్గించుకోవద్దు. నేను ఎవ్వరి మాట వినే వ్యక్తిని కాదు, ఎవ్వరేం చెప్పినా పట్టించుకోను. నేనేం చేయాలనుకుంటానో అది నా స్వతహాగా చేస్తాను. నేను చేసే పనికి కర్త కర్మ క్రియ అన్నీ నేనే. ఇంకొకరి మీద తొయ్యను, మరొకరి దగ్గర నుంచి తీసుకోను. ఇది తప్పుగా తీసుకోవద్దు, దయించి అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రం చేయండి. అలాంటి ఆలోచనలు ఉంటే వెళ్ళి ఇంకో కంపెనీ పెట్టి చేయండి. కానీ నాకు సలహాలు ఇచ్చారని చెప్పడం వల్ల మన కంపెనీ వీక్ అవుద్ది. అరే డాడీ ఈ మాట వింటున్నాడని ఎవరైనా నమ్మేశారు అనుకోండి, డాడీ ఈవిడ మాటలు వింటున్నాడని నమ్మేశారు అనుకోండి, అది మైనస్ అవుతుంది. క్రిప్టో ప్రపంచంలో నెగ్గికెళ్ళడం అంటే నాలుగు పదాలు, రెండు కాయిన్ల పేర్లు లేదా రెండు వ్యాలెట్లు తెలిస్తే క్రిప్టో ప్రపంచంలో మనం నిలబడలేము. దీనికి చాలా చాలా లోతైన విశ్లేషణ కావాలి. నేను పైన పెట్టిన నెంబర్ ఏదైతే ఉందో అది కస్టమర్ కేర్ నెంబరు.
క్యూ డీక్యూ ఎక్స్చేంజ్లో కానీ, డాడో డాడీ రోబోట్లో కానీ, కే వ్యాలెట్లో కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కస్టమర్ కేర్ నెంబర్ వచ్చి పట్టండి. పెడితే ఆ సమస్యను మీకు వెంటనే సాల్వ్ చేస్తారు. ఇవాళ రేపు కంప్లీట్గా కొన్ని అప్డేట్ చేస్తున్నాను. అయినా మీరు మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, లేదా కాయిన్స్ కనబడలేదు, లేదా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు వెంటనే ఆ కస్టమర్ కేర్ నెంబర్కి పెట్టేయండి, వెంటనే సాల్వ్ చేస్తారు. ఇంకా నాకు పెట్టడం వల్ల ఏ ఉపయోగం లేదు. ఆ నెంబర్ పెట్టి వాళ్ళు చూస్తారు. మరి నేను పెట్టిన మీరు నాకు పెట్టడం, నేను అలా పెట్టడం అది అంత అవసరం లేదు. చక్కగా చూసేస్తున్నారు వాళ్ళు. మంచి టీంని పెట్టాను, మీరు పంపించండి అక్కడికి. ఓకే డాడీస్. అలాగే డాడీస్, క్యూ లైఫ్ ఈరోజు మధ్యాహ్నం నుంచి మీకు జామ్ అయినట్టు అది యాప్లోకి వెళ్తే తిరుగుతూ కూర్చున్నాను. సో కారణం ఏంటంటే ఎక్కువగా ఈరోజు కిబోలో కానీ క్యూ లైఫ్లో కానీ చాలా ఎక్కువ మంది దాంట్లోకి ఇన్ అయ్యారు. అయితే క్యూ లైఫ్లో మీరు యాప్లోకి వెళ్తే యాప్ నుంచి నేను వెబ్లోకి తీసుకొచ్చాను అంతా. ఎందుకంటే యాప్లో మనకి ఎక్కువ వర్క్ లేదు, ప్రతిదానికి మనం వేరే ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. మనం చేసే ప్రతిదీ దాని దగ్గర నుంచి అప్రూవ్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని వెబ్లో తీసుకొచ్చాను. మీరు వెబ్ తాలూకు లింక్ ఇప్పుడు ఇచ్చాను. దీంట్లోకి వెళ్తే మీరు వెబ్ లింక్లోకి వెబ్ లింక్లు మీరు చేసుకుని దాంట్లో ద్వారా మీరు వెబ్లో కానీ చూసుకున్నట్టయితే ఈజీగా అయిపోద్ది. ఓటీపీలు అన్నీ సక్రమంగానే వస్తున్నాయి. ఆ తిరగడం అనేది ఏంటంటే ఎక్కువగా వచ్చింది కాబట్టి అది యాప్లో అలాగైంది, ఇప్పుడు అందులో రాదు. మీరు దీంట్లో చేసుకోండి, ఇది అందరికీ పంపించండి. అలాగే డాడీస్, KIBHOలో KIBHOలో ఈరోజు చాలా అంటే చాలా ఎక్కువ మంది KIBHOలోనే వర్క్ చేశారు. నెక్స్ట్ క్యూ లైఫ్ కూడా చేశారు. కొత్త జాయినింగ్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. KIBHOలో మనకి చాలా ఎక్కువ మంది ఈరోజు మెసేజ్లు అన్నీ వాడారు. కాబట్టి కొంచెం మీకు ఓటీపీలు అయ్యి రావడం కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఇప్పుడు చూడండి, ఓటీపీలు సక్రమంగానే వస్తున్నాయి. అలాగే మీరు కేవైసీ చేసుకుంటే ఇప్పుడు కేవైసీ కూడా అవుతున్నాయి కిబోలోను, అవి కూడా మీరు చేసుకొని చేయొచ్చు. తక్కువ టైం, రేపు ఎల్లుండే మనకి ఈ కాయిన్స్ లక్షకి పదకొండు వచ్చేవి ఈ రెండు రోజులు కాబట్టి మ్యాక్సిమం అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన KIBHO వెబ్సైట్ అయితే నెక్స్ట్ మంత్ పదిహేను వరకు టైం తీసుకున్నాం. ఈ కూపన్స్ కూడా అప్పటి వరకు తీసుకోవచ్చు. కానీ కాయిన్ స్వాప్ చేసుకునేది మాత్రం ఈ నెల ముప్పైతో పదకొండు కాయిన్స్ రావడం అనేది, అంటే టెన్ ప్లస్ వన్ పదకొండు అంటే పది మీకు గిఫ్ట్గా పదహారేళ్ళు మైనింగ్కి ఇస్తే ఒకటి మీకు మీరు కొనుక్కొని మీకు ఇస్తున్నట్టు. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. మీరు కాబట్టి దాన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. ఇప్పుడు అన్నీ అవుతుంది, సక్రమంగా చేయండి. ఇవి తెలంగాణలో కొన్ని, మిగిలిన అన్నీ ఎక్కువగా కర్ణాటక మీటింగ్స్ ఇవన్నీ. వెరీ గుడ్, వెరీ గుడ్. దగ్గరుండి వాళ్ళకి ఎలా చేసుకోవాలి, క్యూలైఫ్ ఎలా చేయాలి, KIBHO ఎలా కాయిన్స్ పంపించాలి, దాన్ని స్వాప్ ఎలా చేసుకోవాలి.